Hi friends, welcome to our channel. ఈరోజు కాకరకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఇలా కాకరకాయల్ని మధ్యలో సీడ్స్ తీసేసి వాటిలో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేయించుకున్న పల్లీలు, నువ్వుల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని వాటితో పాటు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. వీటిని పౌడర్ చేసుకుందాం. ఈ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. తరువాత మనం ఇందాక సాల్ట్ యాడ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అందులో నుంచి ఇప్పుడు కాకరకాయలో నుంచి రసం అనేది కొద్దిగా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతే మనకి చేదు అనేది తగ్గుతుంది కాకరకాయల్లో. తర్వాత ఇలా అన్నీ తీసి పెట్టుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇక్కడ మనం ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోవట్లేదు, ఓన్లీ ఆయిల్లో వేయించుకుంటున్నాం. ఇలా వేయించుకోవటం వల్ల మనకి చేదు అనేది ఇంకా వెళ్ళిపోతుంది ఈ కాకరకాయల్లో నుంచి. ఇలా కొద్దిగా గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు వీటిని తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇలా అన్నీ తీసేసుకున్నాం కదా, ఇప్పుడు అదే ఆయిల్లోనే మనం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసుకుందాం. అలాగే వీటితో పాటు కర్రీ లీవ్స్ కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసుకుందాం. ఇలా ఆనియన్ వేసుకున్న తర్వాత వీటిలోకి మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న ఒక టొమాటోని వేసుకోవాలి. ఈ ఆనియన్ అలాగే టొమాటో కొద్దిగా సాఫ్ట్ అయ్యేంతవరకు మనం ఇక్కడ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. సో కొద్దిగా సాఫ్ట్ అయ్యాయి కదా, ఇప్పుడు ఆనియన్ టొమాటో బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనం ఇంతకుముందు వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు వీటిలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా, 1 టీ స్పూన్ దాకా యాడ్ చేసుకోవాలి. మనం కారం సరిపడా వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ చూసుకొని. అలాగే సాల్ట్, ధనియా పౌడర్. మనం ఇంతకుముందు మిక్సీలో పట్టుకున్నాం కదా పల్లీలు అలాగే నువ్వులు ఒక టేబుల్ స్పూన్ వేయించుకొని మిక్సీ పట్టుకున్నాం. ఆ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఈ కాకరకాయ ముక్కల్లోకి అన్నీ పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి.
తర్వాత మనం ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి దీంట్లోకి. ఈ చింతపండు రసంతో పాటు దీంట్లోకి కొద్దిగా వాటర్ కూడా సరిపడా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలకి అంతా బాగా పట్టుకునేటట్టుగా మసాలా కొద్దిగా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక 3 మినిట్స్ పాటు ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనకి కాకరకాయ పులుసు చాలా చాలా టేస్టీగా రెడీ అయిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి కాకరకాయ పులుసు అనేది చాలా చక్కగా రెడీ అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.